టీడీపీ జిల్లా కార్యాలయం నందు తెలుగునాడు ఆటో వర్కర్స్ యూనియన్ టీఎన్టీయూసీ నగర కమిటీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు పటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Chejarla Venkateswara Reddy తదితరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆటో వర్కర్స్ యూనియన్ పాల్గొని ఘనంగా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో లక్షలాది ఆటో వేసుకునే సోదరులు, ఆటో నడుపుకునే సోదరులు, వీళ్ళందరికీ ఈరోజు ఒక పండగ వాతావరణం. నిన్న అనంతపూర్లో జరిగిన ఆ కార్యక్రమం ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్, ఈ కార్యక్రమంలో నిజంగా ఆయన ప్రజలు చూపిస్తుండే ఆదరణ, ఎప్పుడు కానీ ఒక కష్టం చేసి ప్రజల కోసం చేసిన తర్వాత ఆ రెసిప్రొకేషన్, వాళ్ళ నుంచి వచ్చే స్పందనను బట్టి మనుషుల్లో ఇంకా చేయాలనే కోరిక వస్తుంది, ఇంకా ఉత్సాహం వస్తుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల కోసం వాహన మిత్ర అనే ఒక స్కీమ్ని గతంలో పదివేలు ఇస్తుంటే పదిహేను వేల రూపాయలుగా ఇస్తామని నిన్న అనౌన్స్ చేయడం, దఫాల వారీగా ఎప్పుడో ఇస్తానని చెప్పలే, రేపు దసరా పండక్కి నేను ఇస్తానని చెప్పడం నిజంగా ఎంతో సంతోషం. నిజంగా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఫ్రీ బస్ పెట్టిన తర్వాత కొద్దిగా కష్టమే, కొద్దిగా కష్టమే. ఎందుకంటే అందరూ ఫ్రీగా బస్సు ఉంది కదా అని ఆటోలో పోయేవాళ్ళు వెళ్తారు. వీళ్ళ పైన దాని ప్రభావం ఎంతో అంత పడుతుంది. దాన్ని ఇమ్మీడియట్గా స్పందించి ముఖ్యమంత్రిగా వీళ్ళ శ్రేయస్సు కోరే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఈరోజు ఇమ్మీడియట్గా వీళ్ళని బ్యాలెన్స్ చేయాలి, ప్రజలకి ఉచితం ఇవ్వాలి, అది మన బాధ్యత. అలాగనే ఆటో వ్యవస్థని కాపాడటం కానీ మన బాధ్యత అనే ఉద్దేశంతో ఇవ్వడం నిజంగా సంతోషం. ఇవన్నీ డబ్బులుండి చేయట్లేదండి. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసింది, అప్పుల్ని అప్పుల్లో పెట్టింది. అప్పుల్లో చేసి ఏమైనా అభివృద్ధి చేసిందా? లేదు. రోడ్లన్నీ మీ అందరికీ తెలుసు, రోడ్లన్నీ గుంతలమయమైపోయి ఉన్నాయి. లారీలు లారీలు పోతే కానీ కనిపించే పరిస్థితులు లేని రోడ్లు ఉన్నాయి గతంలో. ఒక లారీ పోతే బ్రేక్ డౌన్, ఆటో పోతే బ్రేక్ డౌన్. వాళ్ళకి గతంలో ఇచ్చిన పదివేలు ఇస్తే ఒక పదివేలు రిపేర్లకు అయ్యాయి, ఇంకో ఇరవై వేలు ఆయన వేసే చంద చలానాలకు అయిపోయి ఉండే.
ఈరోజు అలా కాదు, వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలి. వాళ్ళు కానీ సమాజంలో ఒక భాగం, వాళ్ళ కుటుంబం కానీ ఆర్థికంగా బలపడాలి, వాళ్ళ బిడ్డలు బాగా చదవాలి, వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ముందు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని చెప్పి ఈ స్కీమ్ని తీసుకువచ్చారు. నిజంగా అందరూ ఆటో డ్రైవర్సు, ఆటో యూనిట్ వాళ్ళందరూ ఈరోజు వచ్చి తెలుగుదేశం జిల్లా కార్యాలయం దగ్గర కూడా చైర్మన్ గారు, అలాగనే మా సెక్రటరీ గారు వెంకటేశ్వర రెడ్డి గారు, మిగతా నాయకులందరూ, యూనియన్స్ అందరూ వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేయడం నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళందరి తరపున రాష్ట్రంలో ఉండే ప్రతి ఆటో డ్రైవర్సు, ఓనర్స్ అందరి తరపున నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సూపర్ సిక్స్ని చాలామంది అవహేళన చేశారు. ఇది అవుతుందా, నిజమేనా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. పైన ప్రభుత్వం ఉండదనుకున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఒక అనుభవపరుడు. ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, ఎలా ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేశాడు. ఆటో ఎక్కాడు. అదే రకంగా ప్రజలు తిరిగాడు. ఆటో ఎక్కి ఆటో వాళ్ళని అడిగాడు, మీ ప్రాబ్లం ఏందని అన్నీ తెలుసుకున్నాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పదివేలు ఇచ్చేవాడు. పదివేలు ఇచ్చి రోడ్లు బాగలేవు, ఆ గుంటల్లో పడి షాకప్ జాసిపోయాయి, రిపేర్లు అయ్యాయి. మరి వాళ్ళకి ఫైన్ రాసేవారు పోలీసు. వాళ్ళకి తెలియకుండానే ఒక్కసారి అందరినీ కూడా పోలీసు గ్రౌండ్ పిలిచి మీకు ఇరవై వేలు, మీకు ముప్పై వేలు అంటే ఫైన్లు చెప్తే వాళ్ళ భార్యలు పుస్తీలు కుదరబెట్టి కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోడ్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, పోలీసులు ఒక కేసు వాళ్ళ మీద రాయట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. పదిహేను వేల రూపాయలు ఎప్పుడే ఇస్తానని చెప్పడం కాదు, రేపు దసరాకే ఇస్తానని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆటో యూనియన్ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. మొదటగా ఈ పార్టీ అధికారం రాకముందు ఐదు నెలల ముందు కొంతమంది అంటారు, కొంతమంది ఎదురుస్తా మంచిదని, కొంతమంది బోణి మంచిదని, కొంతమంది చెయ్యి మంచిదని. అలాగా నా సోదరుడు బాలాజీ, కుమారు బాలాజీ నాయకత్వంలో ఆ రోజు వెంకయ్య గారు, మొత్తం వచ్చి ప్రసన్న, నాగూరు వీళ్ళందరూ కూడా దాదాపు వందలాది ఆటోలు ఆ రోజు వచ్చి ఇక్కడ నారాయణ గారి సమక్షంలో ఫస్ట్ ఫస్ట్ చేరికే ఆటో కార్మికులు ఫస్ట్ చేరడం, దాని తర్వాత వేల మంది చేరడం జరిగింది. అంటే ఆటో కార్మికుల కష్టం వెనక, వాళ్ళు పడే శ్రమ వెనక ఎంత ఆ రోజు వాళ్ళ మంచి మనసు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో తెచ్చిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఆటో కార్మికులు కష్టపడుతున్నారు, మీ బిడ్డలు బాగా చదివించండి, మీ పిల్లలు కూడా ఆటో డ్రైవర్ కావాలని కోరుకోవద్దు, మంచి పొజిషన్ తీసుకెళ్ళండి, బాగుండాలి, ఆటో వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ధ్యేయం ప్రజాశ్రేయస్సు.